Iconic star Allu Arjun గారు రీసెంట్ మూవీ దాదాపు పుష్ప టూ ఈ సినిమాకి అయితే భారీ బడ్జెట్ పెట్టేశారు ఐదు వందల కోట్లు. సో ఈ సినిమాకు ఐదు వందల కోట్లు కంటే మామూలు విషయం కాదు. అదేవిధంగా అల్లు అర్జున్ గారికి మూడు వందల కోట్లు రెమ్యునరేషన్ అంటే ఇది అస్సలైన మ్యాటర్ అంటే. సో మొత్తానికి అయితే ఓవరాల్గా ఈ మూవీ వెయ్యి కోట్లు కలెక్ట్ చేయాలి. అదేవిధంగా వెయ్యి కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. సో రీసెంట్గా టికెట్స్ బుక్ చేస్తున్న టైంలో ఒక్కసారిగా అయితే దాదాపుగా యాభై కోట్ల వరకు ఈ సినిమా కలెక్షన్ కలెక్ట్ కొట్టేసింది. సో కలెక్షన్ అంటే మామూలు విషయం కాదు. బుక్ my షోలో బుక్ చేస్తున్న టికెట్లకు సంబంధించి ఈ మూవీ దాదాపు యాభై కోట్లు వసూలు చేసినట్టు చూపిస్తుంది. సో ఇంతవరకు చరిత్ర ఉన్నప్పటికీ కూడా బాహుబలి సినిమాని కాదు, ఇంకో సినిమాని కాదు, సో ఇప్పటి వరకు ఇంట్లో యాభై కోట్ల బిజినెస్ వరల్డ్ వైడ్గా ఎక్కడ జరగలేదు. సో ఫస్ట్ టైం టికెట్స్ బుకింగ్లోనే యాభై కోట్లు అంటే మామూలు విషయం కాదు. ఈ సినిమా డే వన్ కలెక్షన్ చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చెమటలు పట్టేస్తాయి. ఎందుకంటే బాక్స్ ఆఫీస్కే చెమటలు పుట్టిస్తున్న మన పుష్పరాజు. సో ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో పుష్పరాజ్ సినిమాకు సంబంధించి దాదాపుగా ఈ రూల్ మొత్తం వరల్డ్ వైడ్గా సాగిపోతుంది. సో మొత్తానికైతే ఇప్పటికే క్రాష్ అయిపోతున్నాయి జొమాటో, ఇంకా పేటిఎం, ఇంకా బుక్ my show. So చాలా వరకు అయితే ఫుల్ అయిపోతున్నాయి. ప్రతి ఎక్కడ చూసినా కూడా ఫైవ్ థర్టీ షోస్, అలాగే బెంగళూరు కానీ ముంబై కానీ ఇంకా చెన్నై, కొచ్చిన్ ఎక్కడ చూసినా కూడా యునానిమస్ రెస్పాన్స్ వస్తుంది. సో మొత్తానికి అయితే ఎక్కడ చూసినా ఏ హీరో కూడా సినిమాలు పెట్టడం లేదు మన యొక్క అల్లు అర్జున్ గారు రావడంతో. సో మొత్తానికి అయితే ఈ సినిమా గురించి చాలా వరకు అయితే ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారి ఇమేజ్ మాత్రం ఈ సినిమాతో ఒక రేంజ్లో వెళ్ళిపోతుంది. సో పుష్ప రూల్ వల్ల ఈ సినిమాకు ఎన్ని టికెట్లు పెడుతున్నారంటే మామూలు విషయం కాదు. ఒక్కొక్కసారిగా చూస్తుంటే ఏపీ టీఎస్ స్టేట్లలో దాదాపు అయితే భారీ రేట్లు పెట్టేశారు టికెట్లకు. సో ఖచ్చితంగా ఎగబడి కొంటున్నారు అయినా కూడా. సో ఇదే విధంగా చూస్తుంటే చాలా వరకు ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతున్నారు. ఈ మూవీకి సంబంధించి టికెట్స్ రేట్స్ తగ్గించాలని చెప్పి చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా తగ్గడమే లేదు కలెక్షన్స్ మాత్రం. సో ఒక రేంజ్లో వస్తున్నాయంటే అది పుష్పగాడి రోల్. సో అల్లు అర్జున్ గారు ఈ సినిమా నుంచి దాదాపు అయితే ఒక్కటేసారిగా ఎన్ని వేల కోట్లు కొడతాడో, అది డే వన్ కలెక్షన్స్ ఎంత మూడు వందల కోట్లు కొడతాడా, నాలుగు వందల కోట్లు కొడతారా, ఐదు వందల కోట్లు కొడతారా అనే దానిపై ఇప్పుడు చాలా వరకు చర్చలు ఉంది. ఇంకేం విషయం అంటే బాహుబలి టూ సినిమా రికార్డ్ని బ్రేక్ చేస్తుందా, లేకపోతే త్రిబుల్ ఆర్ రికార్డ్ బ్రేక్ చేస్తుందా, కల్కి రికార్డ్ చేపిస్తుందా, సలార్ మూవీ రికార్డ్ చేస్తుందా అని చెప్పి ఫ్యాన్స్ అయితే ఫుల్ వార్ నడిపిస్తుంది. సో హౌస్ అంటే మామూలు విషయం కదా, ఇది బాక్స్ ఆఫీస్ అంటే. సో మన ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు దాదాపుగా అయితే చూస్తున్నాం ఏ సినిమాకైనా సరే ఇంత బిజినెస్ జరగలేదు. ఫస్ట్ టైం ఇలా పుష్ప గారి రూల్కి సినిమాలో ఏమంత సస్పెన్స్ పెట్టినప్పటికీ కూడా పుష్ప సినిమా కోసం ఇంతమంది ఈగర్గా వెయిట్ చేస్తారంటే అసలు మైండ్ బ్లోయింగ్ అంటే ఇదేనండి. ఆ నంబర్ చూసారా, టికెట్స్ చూసారా, ఎక్కడ చూసినా పుష్ప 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 అంటున్నారు. చిన్న పిల్లోడు కానీ పెద్ద పిల్లోడు వరకు ఎవరు చూసినా పుష్ప టూ పుష్ప టూ అని చెప్పేస్తున్నారు. సో మొత్తానికి అయితే ఈ సినిమాకి సంబంధించి మనం క్యాషింగ్ పరంగా చూసుకుంటే ఈ మూవీలో దాదాపు అయితే చాలా మంది అయితే ఉన్నారు. అల్లు అర్జున్ గారు, రష్మిక మందన్న, ఫహద్ ఫాజిల్, అలాగే ఇంకా మనం రావు రమేష్ గారు ఉన్నారు. తర్వాత మనకు వచ్చేసి చాలా వరకు అయితే పెద్ద పెద్ద యాక్టర్స్. ఇంకా సస్పెన్స్ ఏమంటే జగత్ బాబు గారు ఈ సినిమాలో, ప్రకాష్ రాజ్ గారు, ఇలా రోల్స్ ఉంటాయి భయ్యా, మామూలుగా ఉండవు. అసలు ఏంది వీళ్ళు ఇంతమంది యాక్ట్ చేస్తున్నారు ఇందులో అంటే నాకు అసలు నమ్మబుద్ధి కావడం లేదు. ఈ సినిమాని మాత్రం సుకుమార్ మాత్రం పెద్ద లెవెల్లో చేశాడు, భారీ లెవెల్లో పెట్టేశాడు. సో మొత్తానికి అయితే ఈ మూవీ గురించి చెప్పాలంటే మనకు ఈరోజు టైం సరిపోదు భయ్యా, ఒక రేంజ్ ఉండాలి. సో సినిమా రిలీజ్ మాత్రం వేరే లెవెల్ ఉండబోతుంది.
అదేవిధంగా ప్రకాష్ రాజ్ గారిని ఎందుకు పెట్టాడో అర్థం కావట్లేదు. సో ఎందుకు మెయిన్ విలన్ ప్రకాష్ రాజ్ లేకపోతే ఏం చేస్తాడు అసలు ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ ఏందనేది నాకు అసలు ఫుల్ సస్పెన్స్గా ఉంది. ఇంకా జగత్ బాబు క్యారెక్టర్ అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఒక పిఎంగా పెట్టేశారు. సో ఇదే విధంగా చూసుకుంటే మాఫియా మాత్రం ఒక రేంజ్లో మారిపోతుందని తెలుస్తుంది. సో మొత్తానికి అయితే ట్రైలర్ చూసాం కదా, ట్రైలర్లో మాత్రం ఎక్కడ చూసినా కూడా మనకు ప్రకాష్ రాజ్ గారు అయితే కనిపించారు. సో ఇది నీకు తెలుసు అనుకోవచ్చు, నాకైతే నేను నెట్లో కొట్టాను, నెట్లో కొట్టాను క్యాస్టింగ్ పరంగా చూపించింది. సో అందులో ప్రకాష్ రాజ్ గారి ఫోటో ఉంది. సో చూసాక నేను ఒక్కసారి షాక్ అయిపోయినా, ప్రకాష్ రాజ్ పెట్టారంటే సినిమా మాత్రం వేరే లెవెల్లో వెళ్ళిపోతుంది. ఎందుకంటే చూసాం కదా దేవర సినిమాలో హైప్ ఇచ్చాడు. సో అదేవిధంగా ఈ సినిమాలో కూడా అదేవిధంగా రోల్ చేస్తాడా లేకుంటే విలన్ రోల్ చేస్తాడా అనేది చాలా సస్పెన్స్గా ఉంది. సో మొత్తానికి ఈ సినిమాకి సంబంధించి మనం ఈ వెయిట్ చేస్తుంది. ఖచ్చితంగా ఈ మూవీ ఎన్ని వేల కోట్లు కొడుతుంది first day first show. So మీరు కూడా మీ అభిప్రాయం కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే పుష్ప సినిమా కోసం మీరు ఫస్ట్ డే వెళ్ళిపోతారా లేకుంటే ఫైవ్ థర్టీ షో వెళ్తారా, లెవెన్ థర్టీ వెళ్తారా, ప్రీమియర్ స్టార్ట్ చేస్తారా నైన్ థర్టీ షోకి, సో అప్పుడు వెళ్తారా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎప్పుడు వెళ్తారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా పుష్పరాజ్ అంటే అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ మీరు అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్కి సంబంధించి రీచ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. Please subscribe.